శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి శ్లోకం ముప్పై మూడు. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్య నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణి గుణ నిబద్ధాక్షవలయాః నివాగ్నౌ జుహ్వస్ జుహ్వంతః సురిభిః ఘృతధారాహుతి శతైః. ఓ నిత్యస్వరూపిణి, నీ మంత్రానికి ముందు కామరాజ బీజం, భువనేశ్వరీ బీజం, లక్ష్మీ బీజం ఈ మూటిని ఐం హ్రీం శ్రీం కలిపి నిరవధిక మహాభోగ రసికులు చింతామణులనే రత్నాలతో కోర్పబడిన అక్షమాలలను నీ చేతుల్లో ధరించిన వారై శివాగ్నిలో కామధేనువు యొక్క నేతిదారలతో అనేక ఆహుతుల చేత హోమం చేస్తూ నిన్ను సేవిస్తున్నారు. శ్రీమాత్రే నమః.